IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మొత్తం 4 రూమ్స్లలో 3 రూమ్స్ కూలిపోయినాయి. ఒకే ఒక రూమ్ మీద ఉన్నాం మేము. దాదాపు ఒక 4.5-5 అవర్స్ దాకా ఒకే రూమ్ మీద ఉన్నాం మేము.
నీకు ఫోన్ చేస్తుంటే అసలు కొన్నిసార్లు ఫోన్ పోలేదు, కొన్నిసార్లు ఫోన్ ఎత్తలేదు. తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా తర్వాత వచ్చి చూస్తే డాడీ డాడీ.
డాడీ అప్పుడు ఒకవేళ పడితే ఆ చెట్టును పట్టుకోరా అని చూపించిండు కొన్ని చెట్లని. ఇద్దరం అసలు మమ్మీ ఎటుపోయిందో కూడా తెలియదు ఫ్లోలో.
వాళ్ళది అన్నీ ఉన్న పండంటి కాపురం. ఆ కాపురం ఒక్కసారిగా ఛిద్రమైపోయింది. అసలు వీళ్ళ చదువులు అయిపోతున్నాయి, నెక్స్ట్ మా భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళిద్దరికీ జాబ్స్ వస్తాయి, నెక్స్ట్ మా మంచి రోజులు అని ఆ భార్యాభర్తలు ఎన్నో కలలు కన్నారు.
ప్రస్తుతం ఎక్కడైతే కూసుమంచి మండలంలోని గూడెం వద్ద జరిగినటువంటి ప్రమాదం, అంటే ఒకసారిగా పాలేరుకు సంబంధించినటువంటి రిజర్వాయర్ ఓవర్ఫ్లో అవడం వల్ల ఒక కుటుంబం ఆ వరద నీటిలో చిక్కుకుపోయింది. దాదాపు 8 గంటల పాటు అరచేతిలో ప్రాణాలను పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీసినటువంటి పరిస్థితి. కానీ దురదృష్టవశాత్తు తల్లి తండ్రిని ఇద్దరిని కోల్పోవడం జరిగింది. కానీ అందులో కొంత అదృష్టవశాత్తు మన ముందున్నటువంటి షరీఫ్ ప్రాణాలతో బయటపడ్డాడు. నిజంగా తల్లిదండ్రులు కళ్ళ ముందే కొట్టుకుపోవడం అనేది ఎవరికి కూడా జీవితంలో అలాంటి బాధాకరమైన సంఘటన రాకూడదు. సో ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. వారి తల్లి మృతదేహం కూడా ఇవాళే దొరికింది. 2 రోజుల కిందట తండ్రి మృతదేహం దొరికింది. ఇప్పుడు ఖననానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఇద్దరు కుటుంబాలకి, షరీఫ్ వారి సోదరుడు కూడా బెంగళూరులో చదువుతున్నాడు, షరీఫ్ కూడా చదువుతున్నాడు. కానీ అనారోగ్యంగా ఉండడం వల్ల 2 రోజుల కిందటే ఇంటికి వచ్చాడు. అసలు ఏం జరిగింది? కానీ ఈ టైంలో షరీఫ్ని మనం మాట్లాడించే ప్రయత్నం చేయాలన్నా కూడా కొంత ఇబ్బందిగా ఉంది. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏం జరిగిందనే విషయాన్ని కానీ ఓపెన్గా చెప్పగలిగితే ప్రభుత్వం కూడా పూర్తిగా సహకారం అందించాలని మనం కూడా సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాం. ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. షరీఫ్, సారీ అమ్మా, ఈ టైంలో నిన్ను మాట్లాడించడం మాకు కూడా బాధగా ఉంది. కానీ కొంచెం ఓపిక తెచ్చుకుని అసలు ఏం జరిగిందమ్మా, ఎంత ఇబ్బంది పడ్డారు అడగడానికి కూడా నాకు కూడా చాలా ఇబ్బంది. అసలు బతుకుతారు అనుకున్నారా అమ్మా నాన్న?
12 దాకా మాకు హోప్ ఉంది, హెలికాప్టర్ వచ్చిద్ది అన్నారు. 12 దాకా మేము వెయిట్ చేసినాం. అప్పటిదాకా డాడీ మమ్మీకి హోప్ చాలా ఉంది బతుకుతామని. కానీ తర్వాత నుంచి కాల్స్ డిలే చేస్తున్నారు, కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఇక మాకు హోప్ పోయిందన్నమాట 12కి.
మామూలుగా మీరు ఇంట్లో పడుకో ఉన్నారా? మీకు ఎన్ని గంటలకి ఫ్లడ్ వస్తుందని మీకు తెలిసింది? అసలు ఏం జరిగింది కొంచెం వివరించగలవా?
మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు ఇంతగానం వస్తుందని. అరౌండ్ 5:30కి మేము బయట చూసినప్పుడు రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేసినాయి అప్పటికే. మేము బయటికి వెళ్దామని బ్యాగ్ సర్దుకున్నాం 5:30కి.
ఉదయం 5:30 గంటలు.
అయితే బయటికి వెళ్దాం అనుకున్నప్పుడు మా ఇంటి గేట్ల దగ్గర అప్పటికే ఫ్లో వచ్చేసింది అనమాట. వాటరు బయటికి వెళ్ళకుండా కొట్టేసింది దారి అప్పటికే. బయటికి వెళ్ళేది కాలేదు మేము. ఇక అప్పటి నుంచి ఇక మొదలుపెట్టినాం, ఊరోళ్ళకి ఫోన్లు చేస్తున్నాం, ఇరికినాం మమ్మల్ని కాపాడాలని. అప్పటి నుంచి 7 దాకా ఫోన్లు చేస్తూనే ఉన్నాం, కిందే ఉన్నాం. అప్పటి ఫ్లో సడన్గా పెరిగినాయి అన్నమాట. ఫ్లో పెరిగినప్పుడు మేము ఇక ఇల్లు ఎక్కుదాం అనుకున్నాం. ఇల్లు ఎక్కినాం. మమ్మీ, నేను, డాడీ 3 మొబైళ్ళు తీసుకొని, నాయి డాడీ ఇక ఇక అందరికి ఫోన్లు చేసి వెయిట్ చేస్తూ ఉన్నాం మేము, ఎవరన్నా వస్తారా అని హెల్ప్కి.
5 గంటలకి ఫ్లడ్ వచ్చింది అంటున్నారు. మీరు బిల్డింగ్ పైకి అంటే ఇంటి పైకి ఎన్ని గంటలకి ఎక్కారు మీరు?
అరౌండ్ 7:30 8కి 8
8కి ఎక్కారు. 8 నుంచి మీరు కాల్స్ చేస్తూ ఉన్నారు.
కాల్స్ చేస్తూనే ఉన్నాం.
అప్పుడు మీకు లైఫ్ జాకెట్స్ డ్రోన్ ద్వారా పంపించారు.
అవును,
ఎన్నింటికి పంపించారు?
12, 11:30, 12 అయింది.
ఆ తర్వాత జాకెట్స్ వేసుకున్నారా?
జాకెట్స్ వేసుకున్నాం.
నువ్వు వేసుకున్నావు, అమ్మ వేసుకుంది, నాన్న కూడా వేసుకున్నాడు.
ముగ్గురం వేసుకున్నాం లైఫ్ జాకెట్స్. తర్వాతకి అరౌండ్ 1:30కి మాది మొత్తం 4 రూమ్స్లలో 3 రూమ్స్ కూలిపోయినాయి. ఒకే ఒక రూమ్ మీద ఉన్నాం మేము. దాదాపు ఒక 4.5, 5 అవర్స్ దాకా ఒకే రూమ్ మీద ఉన్నాం మేము. తర్వాతకి ఆ ఒక్క రూమ్ కూడా పడిపోయింది అనమాట. పడిపోయినప్పుడు ముగ్గురం ఇక కొట్టుకొని పోయినాం. డాడీ డాడీ అవుపడలేదు. కొద్దిసేపటికి మమ్మీతో నేనున్న ఒక 1 మినిట్ దాకా. మమ్మీ కూడా కొద్దిసేపు అయినాక అవుపడలేదు.
అంటే అమ్మ నీతో పాటే ఉన్నిందా కొద్దిసేపు కూడా?
ఉంది, కొద్దిసేపు ఉంది మమ్మీ.
ధైర్యం చెప్పావా? నువ్వేమన్నా అమ్మకి ధైర్యం చెప్పావా? అమ్మ కూడా నీకేమన్నా ధైర్యం చెప్పిందా?
డాడీ అవుపడకపోతే మమ్మీ డాడీని చూడరా అన్నది. నేను డాడీ అని మొత్తుకున్నా ఒక 2-3 సార్లు. డాడీ రిప్లై రాలేదు వీటి నుంచి.
ఫ్లో ఎంత ఎక్కువగా ఉన్నిందమ్మా? అంటే అమ్మ పక్కనే ఉన్నింది కదా, పట్టుకోలేకపోయావా అమ్మని?
లేదు, పట్టుకోలేక.
ఎక్కువగా ఉంది, అసలు పట్టుకోలేనంత ఫ్లో ఉంది.
అవును,
లైఫ్ జాకెట్స్ ఉన్నాయి కదా, మరి పైన నీటి పైన తేలుతారు కదా.
ఫ్లో చాలా ఎక్కువ ఉంది. తేలాం. డాడీ డాడీ ఇరుక్కున్నా అన్నారు చెట్లో. మరి ఇద్దరం అసలు మమ్మీ ఎటుపోయిందో కూడా తెలియదు ఫ్లోలో.
అప్పుడు ఆ 8 గంటలు అరచేతుల్లో ప్రాణాలు పట్టుకొని ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదన్నా జరిగితే నెక్స్ట్ ఏంటి, ఏం చేయాలి, ఏం చేయాలని. ఎలా అయినా అమ్మ నాన్న ముగ్గురు బతుకుతారనే నమ్మకంలో ఉన్నారా అమ్మ నాన్న కూడా?
ఉన్నారు అమ్మలు హోప్, హెలికాప్టర్ వస్తుంది మనం ఇవాళ కాపాడతారేమో అని ఇప్పటిదాకా హోప్ ఉంది మాకు 12, 12:30 దాకా కూడా. కానీ 12కి ఇక అయిపోయింది. మా ఉన్న రూమ్ కూడా కూలేటట్టుందని మాకు అర్థమైపోయింది.
అప్పుడు ఏమన్నా నాన్న ఏమన్నా మీతో చెప్పడం జరిగిందా? అమ్మ ఏమన్నా నీతో కొన్ని మాటలు ఏమన్నా చెప్పడం జరిగిందా? ఇలా ఏదన్నా జరిగితే తర్వాత ఎలా ఉండాలి, కాపాడుకోవాలి, ఒకరినొకరిని ఎలా కాపాడుకోవాలి, ఏదైనా చెట్టును పట్టుకోవాలి, కొమ్మలను పట్టుకోవాలి, అట్లా ఏమన్నా మాట్లాడుకున్నారు ముగ్గురు ఏమన్నా?
డాడీ అప్పుడు ఒకవేళ పడితే ఆ చెట్టును పట్టుకోరా అని చూపించిండు కొన్ని చెట్లని.
అమ్మ చాలా ధైర్యంగా ఉంది అన్నారు. అమ్మ కూడా మినిస్టర్తో మాట్లాడారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో. ఖచ్చితంగా హెలికాప్టర్ వస్తుంది, అలాగే మినిస్టర్ గారు కూడా ఖచ్చితంగా తీసుకొస్తామని హామీ ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. అమ్మ చాలా ధైర్యంగా ఉన్నిందంట కదా చివరాఖరి వరకు కూడా.
అంత ధైర్యంగా అయితే లేదు మమ్మీ. మమ్మీ చాలా భయపడుతూనే ఉంది పైన మనం ఉంటామో ఉండమో అని.
నువ్వేమనుకున్నావు నాన్న? నువ్వేమనుకున్నావు? బతుకుతారులే అమ్మ నాన్న అనుకున్నావా?
బతుకుతానని అనుకున్నా నేను చివరి దాకా కూడా.
ఇలా జరుగుతుందని జీవితంలో ఊహించారు ఎప్పుడైనా? నాన్న మంచి వ్యాపారం చేసుకుంటున్నాడు, నువ్వు బ్రదర్ కానీ నువ్వు కానీ మంచిగా చదువుకుంటున్నారు, ఒక మంచి పొజిషన్లో ఉంటారు ఫ్యామిలీ అంతా. అందరికీ నలుగురికి నేను ఇక్కడికి వస్తే అందరూ ఒకటే మాట చెప్తున్నారు, మీ ఫాదర్ అందరికి కూడా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, అందరితో చాలా మంచిగా ఉంటారు, తన వర్క్ తాను చేసుకుంటారు, మీ ఫ్యామిలీ కూడా మీరు కూడా అందరితో చాలా బాగుంటారు అంటున్నారు. కానీ ఈరోజు మొత్తం తలకిందులైపోయింది. ఏంటి నాన్న నెక్స్ట్ ఏం నువ్వు కోరుకునేది ఏంటి? గవర్నమెంట్ నుంచి కానీ, లేదంటే ప్రభుత్వం కానీ, లేదంటే పెద్దలు, ప్రభుత్వ పెద్దల నుంచి కానీ అసలు ఏం కావాలనుకుంటున్నావు? అంటే ఇలాంటి టైంలో అడగడం రాంగ్, కానీ ఎలాంటి భరోసా కావాలనుకుంటున్నావు?
మాకు ఉండడానికి ఇల్లు అయితే లేదు ప్రస్తుతానికి. గవర్నమెంట్ నుంచి ఏదో కొద్దిగా సాయం అయితే ఆశిస్తున్నాం మేము.
ఏం చదువుకుంటున్నావు నువ్వు?
నేను BTech second year, అన్న BTech final year fourth year.
Second year, అన్న Final year. నువ్వేమన్నా చెప్పదలుచుకున్నావమ్మా? నువ్వు ఊహించావా? ఎప్పుడు తెలిసింది నీకు ఇలా జరిగిందని? బెంగళూరులో ఉన్నావు కదా నువ్వు.
నాకు నా ఫ్రెండ్ 10:30కి ఫోన్ చేశాడు. ఇంటికాడ పరిస్థితి బాగాలేదురా, ఒకసారి ఫోన్ చేయరా అన్నాడు. నేను అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా, ఎవరు ఎత్తలేదు. నా ఫ్రెండ్కి ఫోన్ చేసి వాడు మీ ఫ్రెండ్స్ సేఫ్గానే ఉన్నారు, రెస్క్యూ టీం వచ్చింది, వాళ్ళు హెల్ప్ చేస్తారు అని చెప్పాడు. నేను ఎమ్మటే స్టార్ట్ అయిపోయా అక్కడి నుంచి. అప్పటి నుంచి అందరికి ఫోన్ చేసి నాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళు అందరు సేఫ్గానే ఉన్నారు అని చెప్పాడు.
ఆ టైంలో అమ్మా నాన్న దగ్గర ఫోన్ ఉంది కదా, మొబైల్ ఉంది కదా, నువ్వేమన్నా మాట్లాడావా అమ్మా నాన్నకి ఏమన్నా ఫోన్ చేసి?
నాకు నేనైతే ఫోన్ చేస్తుంటే అసలు కొన్నిసార్లు ఫోన్ పోలేదు, కొన్నిసార్లు ఫోన్ ఎత్తలేదు. తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా తర్వాత నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే సేవ్ చేశారు, మంచిగా ఉన్నారని చెప్పి. తర్వాత నేను సేఫ్గానే ఉన్నారు అనుకున్నా. నేను మార్నింగ్ ఇక్కడికి 8 కల్లా రీచ్ అయ్యా. వచ్చి చూస్తే డాడీ డాడీ
ధైర్యంగా ఉండాలమ్మా, ధైర్యంగా ఉండాలన్న. పెద్దవాడు నువ్వే, తమ్ముడికి నువ్వు సపోర్టింగ్గా ఉండాలి. షరీఫ్, నువ్వు ఒక్కసారిగా నిన్ను తాళ్లతో కాపాడారు కదా, అప్పుడు కొట్టుకుపోతున్నప్పుడు నువ్వన్నా సేఫ్ అవుతావు అని అనుకున్నావు అప్పుడు?
నేను హోప్ అయితే ఉంది నాకు. మనుషులు అవుపడుతున్నారు జనాలు. వాళ్ళు చేతులెక్కి సైగలు చేస్తున్నారు ఇటురా ఇటురా అని. వాళ్ళు లాస్ట్లో నేను అవుపడ్డాను, వాళ్ళు నన్ను గుంజారు ఎమ్మటే బయటికి అవుపడ్డా వెంటనే గుంజి కాపాడారు.
నువ్వేమన్నా వాళ్ళ వైపు వెళ్ళే ప్రయత్నం ఏమన్నా చేసావా, లేదంటే ఆ ప్రవాహంలో నువ్వే అటువైపు కొట్టుకొని వచ్చేసావా?
ఫ్లోనే నెట్టేసింది నన్ను, ఫ్లోనే అక్కడ దాకా నెట్టేసింది.
నీకు స్విమ్మింగ్ వచ్చా? ఈత రాదు.
లేదు, స్విమ్మింగ్ రాదు.
అమ్మకు నాన్నకు కూడా రాదు.
నాన్నకొచ్చు, మమ్మీకి రాదు.
నాన్నకు వచ్చు, కానీ నాన్నకు స్విమ్మింగ్ వచ్చినా కూడా చెట్లో ఇరుక్కుపోయాడు.
రాదు. అవును.
నిజంగా చాలా బాధాకరం. షరీఫ్ వాళ్ళ సోదరుడు ఇద్దరు కూడా అన్నదమ్ములే మిగిలారు చివరికి. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న ఇద్దరిని ఒక మంచి ప్రయోజకులు చేసి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్క రాయి రాయిని పేర్చుకుంటూ మంచిగా వ్యాపారం చేసుకుంటూ వచ్చారు. మరికొన్ని సంవత్సరాల్లో ఇద్దరు కూడా ఒక మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవుతారు. తల్లిదండ్రులు కూడా ఇద్దరిని ఎంతో సంతోషంగా చూడాలనుకున్నారు. కానీ విధి ఒక్కసారిగా మొత్తం జీవితాన్ని అంతా తలకిందులు చేసింది. ఇద్దరు మాట్లాడుతుంటే, షరీఫ్ మాట్లాడుతుంటే ఒకవైపు ఒక బాధ కలుగుతుంది, వారి సోదరుడు అంటే చివరకు అమ్మా నాన్న నేను వచ్చేంత వరకైనా కాపాడుతారేమో, బయటపడతారేమో, ఇన్ని గంటలు ఉన్నారు కదా, రెస్క్యూ టీమ్ ఏదన్నా హెల్ప్ చేసి వాళ్ళని సేఫ్ చేస్తుందేమో, సేవ్ చేస్తుందేమో అనుకున్నాడు. కానీ ఇక్కడికి వచ్చాక తండ్రి మృతదేహాన్ని చూశాడు, తల్లి మృతదేహం 2 రోజుల వరకు కూడా దొరకనటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ప్రకృతి ఒక్కసారిగా ప్రళయం లాంటిది వస్తే జీవితాలు ఏం జరుగుతాయనే దానికి యాకూబ్ కుటుంబం ఒక ఉదాహరణగా మనం చెప్పవచ్చు. సో ప్రభుత్వం వీరికి అండగా నిలబడాలి, ఎవరైనా దాతలు కూడా ముందుకు రావాలి. కోటి రూపాయల వరకు వాల్యూ చేసేటువంటి వీరు ఆస్తులు మొత్తం కొట్టుకుపోయాయి, ఒక్క రూపాయి కూడా మిగలలేదు. అప్పటి వరకు ఎంతో సంతోషంగా అక్కడ మనం చూసాం, కారు ఉంది, ట్రాక్టర్స్ ఉన్నాయి, బైక్ ఉన్నాయి, అలాగే వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి, అన్నీ కొట్టుకుపోయాయి, ఏం మిగలలేదు, చివరాఖరికి ఏం మిగలలేదు. ఆ చిన్నారిని అడిగితే ఏమంటున్నాడంటే, నేను చదువుకుంటున్నాను, గవర్నమెంట్ మేము ఉండడానికి ఇల్లు కూడా లేదు, ఒక ఇల్లు లాంటిది ముందు ఒక జాగా చూపించండి చాలు అంటూ కూడా ఆ షరీఫ్ కోరుతున్నటువంటి పరిస్థితి. సో అందరూ కూడా వీరిని అడుగుదాం, ఏం చేస్తే బాగుంటుంది, ఈ పిల్లలకి ఏం చేస్తే బాగుంటుంది, ఈ ఫ్యామిలీకి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు వాళ్ళు అది పట్టా పొలం అండి. అయినా కానీ అక్కడ ఉండటానికి ఎలాంటి కన్వీనియంట్ లేదు. ఎందుకంటే ఆ సింహం మళ్ళీ ఎప్పుడొచ్చి మీద పడి మింగిద్దో తెలియదు. ఇంకొకటి ఆ ఫ్లడ్ వల్ల బాగా ఒక 10 అడుగుల లోతు వరకు గుంటపడిపోయింది. వాళ్ళకి పక్కా ఇల్లు నిర్మాణం లాంటిది ఏదన్నా చేసి ఇద్దరు పిల్లలకి తర్వాత వాళ్ళు ఇద్దరు ఇంకొకటి ఏంటంటే పెద్ద బాబుది ఈ సంవత్సరంతో ఫైనల్ ఇయర్ అయిపోద్ది, చిన్న అబ్బాయిది ఇంకా 3 సంవత్సరాలు కంటిన్యూ చేయాలి చదువు. ఆ ఇద్దరికి చదువుకు సంబంధించిన పూర్తి భరోసా అనేది ప్రభుత్వం కల్పించాలి. నేడివ్వాలి సార్ ఫస్ట్. అసలు ఎవరింటికి వాళ్ళది అన్నీ ఉన్న పండంటి కాపురం, ఆ కాపురం ఒక్కసారిగా ఛిద్రమైపోయింది అసలు. తల్లి తండ్రి వాళ్ళకి పంచప్రాణాలు, వీళ్ళని ఎంతో గారభంగా సాదుకున్నారు. వీళ్ళ చదువులు అయిపోతున్నాయి, నెక్స్ట్ మా భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళిద్దరికీ జాబ్స్ వస్తాయి. పెద్ద అబ్బాయి ఫస్ట్ ఉద్యోగం వచ్చింది, తర్వాత చిన్న ఆయన చదువు అయిపోద్ది, ఆయనకి ఉద్యోగం వచ్చింది, నెక్స్ట్ మా ఈ మంచి రోజులు అని ఆ భార్యాభర్తలు ఎన్నో కలలుగన్నారు. ప్రతిరోజు మేము వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాం. మా సొంత బంధువు, మా సొంత అన్నయ్య, మా వదిన.
ఫైనల్గా ఏం చేస్తా ఇద్దరికి ఏం చేస్తే బాగుంటుంది? ఇద్దరిలో కనీసం ఒకరికైనా షరీఫ్ని కాపాడారు స్థానికులు, షరీఫ్ని
ఉద్యోగం కల్పించాలి సార్. ఎందుకంటే విద్యార్హత ఉంది, ప్రభుత్వ ఉద్యోగం అనేది పెద్ద అబ్బాయికి ఇప్పుడు ఈ సంవత్సరంతో.
మీరందరూ ఇదే కోరుకుంటున్నారా?
ఇదే కోరుకుంటున్నామండి. జాబులు రావాలా గవర్నమెంట్
జాబ్ ఇటే, ఇద్దరు చెరువు జాబ్ ఇటే కాదు.
రావాలండి పిల్లలకి.
బీటెక్
మేము కోరుకునేదల్లా ఏమీ లేదు సార్. ఆ ఇద్దరు పిల్లలకి కూడా వాళ్ళకి ఆదరవు ఏమన్నా ఉన్నది అని అంటే, ఆ గవర్నమెంట్ నుంచి ఏదైనా పొందగలిగేది ఏమన్నా ఉన్నదంటే ఇద్దరు పిల్లలకు కూడా జాబే సార్. వాళ్ళకి
మీరందరూ ఒక్కసారి చెప్తారా ప్రభుత్వానికి తెలిసే విధంగా ఏం చేయాలి, ఏం చేయాలి
కంపల్సరీగా ఖచ్చితంగా.
ప్రభుత్వ ఉద్యోగం కావాలి
మీరు చెప్పండి. ఏం
గవర్నమెంట్ జాబ్ కావాలండి, ఇద్దరికి గవర్నమెంట్ జాబ్ కావాలి.
ఇద్దరు పిల్లలకి జాబు
పెద్ద బాబుకి, పెద్ద పెద్ద
వాళ్ళకి ఇవ్వాలి జాబ్.
గవర్నమెంట్ జాబ్ కావాలి.
ప్రభుత్వం ఎట్టైనా కాపాడలేదు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం జాబు ఉద్యోగాలు రావాలి, గవర్నమెంట్ జాబులు రావాలి.
ఇద్దరికి రావాలా గవర్నమెంట్ జాబులు కావాలా, ఇల్లు కట్టియాలి.
ప్రభుత్వం కాపాడలేకపోయింది, మా చేతిలో లేదని వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి
వాళ్ళకి జాబ్ ఇప్పియండి. ఇద్దరు పిల్లలకి న్యాయం జరగాలి.
ఒక్కొక్కరు మాట్లాడండి,
అవకాశం ఉంది, వాళ్ళకి
ఒక్కొక్కళ్ళే మాట్లాడు.
వాళ్ళని
అవకాశం ఉంది,
ఒక్కొక్కరు మాట.
ప్రభుత్వం కాపాడలేదు కాబట్టి ఆ ఇద్దరు పిల్లలకి న్యాయం చేయాలి, ఇద్దరు పిల్లలకి జాబ్ ఇప్పియాలి.
ఇప్పియాలి. వాళ్ళు బాధపడ్డారు ఇప్పటిదాకా మేము కాపాడలేదని బాధపడ్డారు
నలిగిపోయారు సార్.
మీరంతా గ్రామస్తులు, బంధువులంతా, కుటుంబ సభ్యులంతా, ఆ ఇద్దరు ఇప్పుడు అనాథలుగా మారారు.
కాబట్టి
మీరందరూ ఇదే విధంగా చివరి వరకు సపోర్ట్గా ఉంటారా?
ఉంటాం సార్, ఉంటాం ఉంటాం ఉంటాం.
ఉంటాం ఉంటాం సార్, ఉంటాం ఉంటాం, చివరి దాకా ఉంటాం.
మేము ఎక్కడికి రమ్మన్నా వస్తాం,
అది మా బాధ్యత సార్, మా బాధ్యత.
చివరి లాస్ట్ దాకా మా బాధ్యత అండి అది.
నాకు పిల్లగాళ్ళ నిలబెట్టండి,
చివరి వరకు ఉండాల్సిన బాధ్యత మాకుంది.
న్యాయం జరిగేదానికి అందరం
మా బిడ్డ పోయిన తర్వాత మా పిల్లలకి అండలేదు.
మాకు న్యాయం కావాలి. నా పిల్లగాళ్ళు ఆగాయి సకలం గట్టిగా మాట్లాడేవాళ్ళు కూడా లేరు.
వాళ్ళ పిల్లగాళ్ళు ఆగమవుతారు, వాళ్ళకి ఏటు ఏమి ఆస్తి కూడా లేదు, ఏమీ లేదు, ఉండటానికి గూడు కూడా లేదు.
పోయింది, ప్రాణ రూపంలో పోయింది సార్. నాది అని చెప్పుకోవడానికి ఏమీ లేకుండా అయిపోయింది ఒక్కసారిగా.
కాబట్టి మీరు చేసే ప్రయత్నం చేసి వాళ్ళ జాబులు ఇప్పియాలండి.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కింద వారి అకౌంట్ నెంబర్స్ని మెన్షన్ చేస్తాము, ఫోన్పే నెంబర్ని, గూగుల్ పే నెంబర్ని కూడా మెన్షన్ చేస్తాం. వారి చదువు తిరిగి కొనసాగాలి. ఆ ఇద్దరు చదువు కూడా బీటెక్ చదువుతున్నారు ఇద్దరు కూడా. ఆ ఫోర్త్ ఇయర్ తను చదువుతున్నాడు పెద్ద అబ్బాయి, అలాగే సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ప్రాణాలతో బయటపడినటువంటి షరీఫ్. వీరికి చదువుకోవడానికి ముందు ఒక భరోసా కల్పించాలి, ఎవరైనా దాతలు ముందుకు రావాలి, అలాగే ప్రభుత్వం కూడా వారికి ఉద్యోగ అవకాశాన్ని ఏర్పాటు చేయాలి. సో ఇదే అందరు డిమాండ్ చేస్తున్నారు. మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకుంటున్నారు.
కట్టుబట్టలతో ఇప్పుడు రోడ్డు మీద పడిపోయారు. కోటి రూపాయల ఆస్తి మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది, మొత్తం నేలమట్టం అయిపోయింది. అప్పటి వరకు పండంటి కాపురంగా ఉన్నటువంటి ఆ కుటుంబం ఒక్కసారిగా విధి ఆడిన వింత నాటకంలో విచిత్రంగా ఆ ఇద్దరు బలైపోయారు. ప్రాణాలతో బయటపడినా కూడా ఎలా బతకాలి, రేపటి రోజు ఏంటి అనేటువంటి ఆలోచనే ఆ ఇద్దరి కళ్ళల్లో మనసులో మెదులుతుంది. సో గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది పాజిటివ్గా, వీరందరూ కోరుతున్నట్టుగా, ఆ పిల్లలు కోరుతున్నట్టుగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది అనేటువంటి నమ్మకం మనకు ఉంది. అందరికి కూడా ఇదే నమ్మకం ఉంది, అందరూ కూడా నమ్మకం ఉంది కదా.
ఉందండి, అందరికీ ఉంది.
మాకు పొంగులేటన్న వచ్చిండు, మాకు మా పిల్లలకి ధైర్యం చెప్పిండు, మాట ఇచ్చిండు, అదే ఖచ్చితంగా మాట మీద నిలబెడతాడని చెప్పేసి మాకు నమ్మకం ఉంది సార్.
ఆ మాట నిలబెట్టుకోమనండి. ఇప్పుడు ఆ తల్లి వీడియో కాల్ మాట్లాడిందమ్మా,
ఆ పొంగులేటన్న ఈ పిల్లలకి ఉద్యోగం కనుక ఇస్తే ఆయన దేవుళ్ళలాగా తలుచుకుంటాం సార్. మేము ప్రాణాలు కోల్పోయినా కానీ, ఆర్థికంగా నష్టపోయినా, ప్రాణాలు కోల్పోయినా ఇద్దరు పిల్లగాళ్ళకి కూడా ఆ పొంగులేటన్న ఈ ప్రభుత్వంలో ఆ పిల్లలకి కనుక జాబ్ ఇస్తే ఇంతకు మించి మేము కోరుకునేది ఏమి లేదు సార్.
బిడ్డ నేనున్నా అన్నాడు.
ఆ పిల్లలు కోరుకునేదే మేము అది ఒకటి.
చెప్పండి.
చచ్చిపోయిన అమ్మాయి అర్ధగంట సేపు మాట్లాడింది పొంగులేటి అన్నతో.
కాపాడుతానండి.
మా బిడ్డే, మా పెద్ద బిడ్డే అర్ధగంట మాట్లాడింది.
మీ పాప తండ్రి అంటే చనిపోయినటువంటి సైదాబి వారి తండ్రి.
అర్ధగంట సేపు మాట్లాడింది. వస్తుంది బండి, వస్తుంది, వస్తుంది బండి అన్నాడు.
పంపించారు,
కానీ
మీరు ఇప్పుడు
అవి పంపించారు. కాకపోతే వాళ్ళకి వాతావరణం సహకరించలేదు. వాతావరణం సహకరించకపోయినా సరే వాళ్ళకి జాకెట్లు వచ్చినాయి, డ్రోన్ కెమెరాలతోటి పవర్ బ్యాంక్ పంపించారు. వాళ్ళు చేయగలిగేంత వరకు చేశారు. మాకు వాళ్ళు చివరి వరకు ఎంత చేయాలో అంత చేశారు.
తాత అవ్వగా మీరు చెప్పండి, మీ కూతురు బిడ్డలుగా చెప్పండి, మీ మనవళ్ళుగా చెప్పండి, మీరు ఎలాంటి సాయం ప్రభుత్వం నుంచి కోరుకుంటారు?
మేము చెప్పేది ఒకటమ్మా, వాళ్ళకిద్దరు జాబ్ రావాలి, అంతవరకు జాబ్ ఇప్పించాలి మీరు, గవర్నమెంట్ జాబు.
అలాగే చదువుకు సంబంధించినటువంటి ఆర్థిక అవసరాలు కూడా
ఆర్థిక అవసరం అనేది ఏమన్నా ఉంటే మీ దయ.
ఏం లేదండి, రూపాయి
ఉండటానికి నీడ కూడా లేదు సార్. వాళ్ళకి జాబులు, ఇల్లు నిలబెట్టండి. వాళ్ళు చెప్పుకునే పరిస్థితిలో కూడా లేరు.
ఫస్ట్ ఇల్లు కావాలి.
నేను ఇల్లు
వాళ్ళకి
ఆ ఇద్దరు
కావాలి.
ఇల్లు, ఇద్దరికి జాబులు మీరు చేస్తా అన్నారు కాబట్టి న్యాయం చేయాలి.
పిల్లలు మీరు చూశారు కదా, చనిపోయింది నా అక్క, నా సొంత అక్క. వాళ్ళకి ఏమీ లేదండి, వాళ్ళు అనాథలుగా మిగిలిపోయారు ఆ పిల్లలు.
వాళ్ళకున్నదంతా ఆడబెట్టారు, అంతా పోయింది.
వాళ్ళకున్నదంతా అక్కడే పోయింది, వాళ్ళ అమ్మ నాన్నతో పాటు అన్నీ పోయినాయి. వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళకి ఒక గూడు కావాలి, వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే సాయం ప్రభుత్వం చెయ్యాలి.
రైట్ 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 ఇక్కడ అందరూ కోరుతున్నట్టుగా వీరిద్దరికి కూడా షరీఫ్కి అలాగే యాకూబ్ కుటుంబానికి సంబంధించినటువంటి భరోసాని ప్రభుత్వం ఇవ్వాలి. ఖచ్చితంగా వారికి ఉద్యోగ అవకాశాన్ని, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలి. అలాగే కొంతమంది దాతలు కావచ్చు, లేదంటే ప్రభుత్వమే వారి విద్యకు సంబంధించినటువంటి ఖర్చునంతా కూడా భరించి వారి ప్రయోజనాలకు, అంటే కొంతన్నా పోయినటువంటి తల్లిదండ్రులను తీసుకురాలేం, ఆ నష్టాన్ని పూడ్చలేం, కానీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి వారికి ఒక ఆధారాన్ని కల్పించాలని వారి తరపున కుటుంబ సభ్యులు, వారి సన్నిహితులు అందరూ కూడా కోరుతున్నారు. సుమన్ టీవీ కూడా అదే కోరుకుంటుంది. ముందు వీరికి సంబంధించి మీకు ఒక అకౌంట్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం కింద, అలాగే ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాం. మీరు నేరుగా వీరికి సహకారం అందించాలంటే కోటి రూపాయల వరకు నష్టపోయారు, ఏం మిగలలేదు. కాబట్టి వారి చదువు కోసం కాస్తంత మీ వంతు సహాయంగా మేము సైతం అంటూ ముందుకు వచ్చి వారికి చేయాల్సినటువంటి సహాయాన్ని చేయాలని సుమన్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, khammam నుంచి.
మొత్తం 4 రూమ్స్లలో 3 రూమ్స్ కూలిపోయినాయి. ఒకే ఒక రూమ్ మీద ఉన్నాం మేము. దాదాపు ఒక 4.5-5 అవర్స్ దాకా ఒకే రూమ్ మీద ఉన్నాం మేము.
నీకు ఫోన్ చేస్తుంటే అసలు కొన్నిసార్లు ఫోన్ పోలేదు, కొన్నిసార్లు ఫోన్ ఎత్తలేదు. తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా తర్వాత వచ్చి చూస్తే డాడీ డాడీ.
డాడీ అప్పుడు ఒకవేళ పడితే ఆ చెట్టును పట్టుకోరా అని చూపించిండు కొన్ని చెట్లని. ఇద్దరం అసలు మమ్మీ ఎటుపోయిందో కూడా తెలియదు ఫ్లోలో.
వాళ్ళది అన్నీ ఉన్న పండంటి కాపురం. ఆ కాపురం ఒక్కసారిగా ఛిద్రమైపోయింది అసలు. వీళ్ళ చదువులు అయిపోతున్నాయి, నెక్స్ట్ మా భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళిద్దరికీ జాబ్స్ వస్తాయి, నెక్స్ట్ మా ఈ మంచి రోజులు అని ఆ భార్యాభర్తలు ఎన్నో కలలు కన్నారు.